ఇప్పటిదాకా ప్రభుత్వ కార్యాలయాల్లో అందినటువంటి పౌర సేవలన్నీ ఇప్పుడు మొబైల్లోకి వచ్చేసాయి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ పౌర సేవలను అందించాలని చెప్పి నిర్ణయించింది ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని ప్రారంభించారు మొత్తం నూట అరవై ప్రభుత్వ సేవలని పౌరులకు అందించేటువంటి సేవల్ని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందించాలని చెప్పి నిర్ణయించింది మన మిత్ర పేరుతో ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని ఇవాళ లోకేష్ ప్రారంభించారు ఈ సేవలన్నీ కూడా వాట్సప్ చాట్ బోర్డ్ ద్వారా ఈ ప్రభుత్వ సేవలన్నీ కూడా అందించడానికి ష్ ప్రభుత్వం సిద్ధమైంది మొత్తంగా తొలి విడతలో నూట అరవై ఒక్క సేవల్ని అందించాలని చెప్పి నిర్ణయించారు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నెంబర్ను కూడా ఇచ్చింది నైన్ డబల్ ఫైవ్ టూ త్రీ డబల్ జీరో డబల్ జీరో నైన్ అనే నెంబర్కి సేవ్ చేసుకుని గవర్నమెంట్ ఆఫ్ ఏపీ వాట్సాప్ గవర్నెన్స్గా సేవ్ చేసుకుంటే దాంట్లో ఇలా ఎంపిక చేసుకునేందుకు వివిధ సేవలన్నీ కూడా లభ్యమవుతాయి వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సహాయక సేవలకు స్వాగతం అంటూ ఒక మెసేజ్ కూడా కనిపిస్తుంది ఈ నెంబర్ సేవ్ చేసుకుంటే దాంట్లోపు బ్లూటిక్ అనే వస్తుంది అధికృత వాట్సాప్ అకౌంట్గా ప్రభుత్వం దీన్ని గుర్తించవచ్చు ఇందులో హాయ్ అని టైప్ చేస్తే ఈ తరహా మెసేజ్ అనేది లభ్యమవుతుంది ఇందులో సేవను ఎంచుకోండి అనే చోట నొక్కితే దీంట్లో ఏ సేవల్ని ఎంచుకోవాలన్న దానిపైన మనకి మెను వస్తుంది దాంట్లో దేవాదాయ ఆర్టీసీ వివిధ పౌర సేవలకు సంబంధించినటువంటి మెసేజ్లు అన్నీ వస్తాయి చూడండి దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఒక మెను వచ్చింది దీంట్లో ఇది నొక్కగానే దేవాలయ బుకింగ్ సేవలు దేవాలయ దర్శనం సేవ మరియు దానాలు ఇలా వివిధ రకాలుగా ఈ సేవల్ని పొందించే అవకాశం ఉంది అలాగే ఫిర్యాదు పీజీఆర్ సిస్టమ్కి సంబంధించి ఫిర్యాదు పరిష్కరణ సేవలు దానికి సంబంధించినటువంటి స్టేటస్ తెలుసుకునేందుకు కూడా ఒక మెనూని ఏర్పాటు చేశారు అలాగే ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి బు బస్ టికెట్ బుకింగ్ అలాగే రద్దు చేసుకోవడానికి ఉన్నటువంటి సర్వీస్ను కూడా ఈ వాట్సాప్ చాట్బోర్డ్ ద్వారా వినియోగించుకోవచ్చు అలాగే ఎనర్జీ అంటే ఇంధన శాఖకు సంబంధించి ఏపీ కరెంటు బిల్లులు చెల్లింపులు అలాగే కొత్త కనెక్షన్ ఇంకా ఇతర సేవలన్నింటినీ కూడా ఈ ఎనర్జీ సేవల ద్వారా వినియోగించుకోవచ్చు అలాగే సిఎంఆర్ఎఫ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ స్థితి ఫిర్యాదులు ఇతర అభిప్రాయాలను తెలియజేసేందుకు కూడా ఇందులో అవకాశం కల్పించారు మున్సిపల్ శాఖకు సంబంధించి ఆస్తి పన్ను అలాగే ట్యాప్ కనెక్షన్ ట్రేడ్ లైన్సెస్లు జారీ ఇతర సేవలన్నీ అందించడానికి సిడీఎంఏ కూడా అంటే మున్సిపల్ శాఖ కూడా ఒక పెట్టింది అలాగే వివిధ సర్టిఫికెట్లు జనన మరణ ధృవీకరణ పత్రాలతో పాటు ఇతర సర్టిఫికెట్లు జారీ కోసం రెవెన్యూ విభాగానికి సంబంధించినటువంటి మెనూను కూడా ఇందులో ఏర్పాటు చేశారు అలాగే ఆరోగ్య కార్డుకు సంబంధించినటువంటి ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్య కార్డుకు సంబంధించినటువంటి సర్వీసులన్నీ కూడా ఈమెను ద్వారా పొందే అవకాశం ఉంది అలాగే పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సేవల్ని కూడా ఇదే యాప్ ద్వారా ఈ చాట్బోట్ వాట్సాప్ చాట్బోట్ యాప్ ద్వారానే పొందే అవకాశం ఉంటుంది మొత్తంగా చూస్తే పోలీస్ శాఖ మిస్సింగ్ డాక్యుమెంట్లు ఫిర్యాదులకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు ఒక దేవాలయ బుకింగ్ సేవలను ఒకసారి గుర్తిస్తే ఆ మీటనకు కానీ దేవాలయ బుకింగ్కి సంబంధించినటువంటి అంటే ఏ దేవాలయానికి ప్రముఖ దేవాలయానికి కూడా దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది ఈ ప్రముఖ దేవాలయాల్లో దర్శనానికి సంబంధించిన టికెట్లు అలాగే అక్కడ అకామిడేషన్కి సంబంధించినటువంటి టికెట్లను కూడా దీంట్లో బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది ఒకసారి శ్రీశైలం ఇక్కడ శ్రీశైలం కాణిపాకం అలాగే సింహాచలం విజయవాడ కనకదుర్గ ఆలయం అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం అలాగే తిరుమల కాళహస్తి తదితర దేవాలయాలన్నిటికి సంబంధించినటువంటి చాట్బోట్ చాట్ చాట్బోట్ ఓపెన్ అయింది దీంట్లో శ్రీశైలంలో బుకింగ్కి సంబంధించి మీటన్ నొక్కితే దీంట్లో గదులు బుకింగా లేకపోతే దర్శనానికి సంబంధించి అంశమా ఏదనేది ఈ వాట్సాప్ చాట్ బోర్డు చూపిస్తుంది మొత్తంగా చూస్తే నూట అరవై ఒక్క సేవల్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది దీనికి సంబంధించి పూర్తి భద్రత కూడా ఉంటుందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది మనం చూస్తే కనుక ఈ వాట్సాప్ చాట్ బోర్డు మన మిత్ర చూస్తే నైన్ డబల్ ఫైవ్ టూ త్రీ డబల్ జీరో డబల్ జీరో నైన్ అనే నెంబరు సేవ్ చేసుకుంటే ప్రభుత్వం అందించేటువంటి పౌర సేవలన్నీ ఫోన్ ద్వారా అందే అవకాశం ఉంటుంది మొత్తం నూట అరవై యొక్క సేవలని తొలి విడతలో అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది తదుపరి దశలో ఒక మరొక మూడు వందల అరవై పౌర సేవల్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది మొత్తంగా చూస్తే ప్రభుత్వం అందించేటువంటి ఐదు వందల ఇరవైకి పైగా పౌర సేవలన్నీ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందించడానికి ముందుకొచ్చిందని చెప్పాలి అయితే బ్లాక్ చైన్ టెక్నాలజీ సాయంతో వీటన్నిటిని కూడా సురక్షితంగా పౌరులకు సంబంధించినటువంటి డేటా సురక్షితం చేస్తామని చెప్పి చెప్తుంది అలాగే ఒకేసారి వాట్సాప్ ద్వారా అందించేటువంటి సేవలు ఒకవేళ ఇబ్బంది ఫోన్ ద్వారా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి భావించాల్సిన అవసరం లేదు ఎందుకంటే డేటా లేక్ డేటా లేక్ అనే వ్యవస్థ ద్వారా నిరంతరాయంగా ఈ పౌర సేవలన్నీ కూడా సులభంగా పౌరులకి ప్రతి ఒక్కళ్ళకి అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది అలాగే ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వచ్చేటువంటి సేవలన్నీ కూడా పూర్తిగా సురక్షితంగా అత్యంత భద్రంగా ప్రజల డేటా ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది